అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన సుకుమారి అనే కథను విందాం. ఈ కథ ఫిబ్రవరి 1984 చందమామలో ప్రచురింపబడింది. విదేహ దేశపు రాకుమారి వజ్రప్రభ ఒకనాడు తన చెలికత్తెలతో ఉద్యానవనంలో ఆటలాడుతూ ఉన్నట్టుండి అలసిపోయానంటూ అంతఃపురానికి తిరిగి వచ్చింది. చెలికత్తెలు కంగారు పడిపోతూ ఆమెకు సపర్యలు చేయసాగారు. హంసతూలికా తల్పం మీద విశ్రమించి ఉన్న వజ్రప్రభ తనకు సేవలు చేస్తున్న ముగ్గురు చెలికత్తెల కేసి చిరునవ్వుతో చూసి, నేనింతగా అలసిపోవడానికి కారణం ఏమిటో మీలో ఎవరైనా సరిగా చెప్పగలిగితే వాళ్లకు నా రత్నాల హారం ఇస్తాను అన్నది. ఒకవేళ సరైన కారణం చెప్పకపోతేనో అన్నది మరీచిక అనే చెలికత్తె. అప్పుడు రత్నాల హారానికి బదులు రెండు చెంపలు వాయిస్తాను అన్నది వజ్రప్రభ. అయితే నా అదృష్టాన్ని పరీక్షించుకుంటాను అన్నది మరీచిక రాకుమారితో. యువరాణి గారు అంతగా అలసిపోవడానికి కారణం ఉద్యానవనంలో ప్రవేశిస్తూనే దాగుడు మూతలాట మొదలు పెట్టడం. సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చిన ఆట అలాగే కొనసాగించారు. ఉద్యానవనమంతా అలా పరిగెడితే అలసట రాదా మరి? తమరు గనక అంత శ్రమకు తట్టుకోగలిగారు, మరొకళ్ళైతేనా అన్నది. వెంటనే వజ్రప్రభ మరీచిక చెంపల్ని చెళ్ళుమనిపించింది. మిగిలిన ఇద్దరు చెలికెత్తెలు నవ్వసాగారు. కొంచెం ఆగి మరుద్వతి అనే రెండో చెలికత్తె, యువరాణి గారు అంతగా అలసిపోయారంటే అందుకు కారణం సరస్సులో గంటల తరబడి ఈతలు కొట్టడం. అంత శ్రమకు మగవాళ్లైనా తట్టుకోలేరు అన్నది. వజ్రప్రభ చాలా కోపంగా చెలికత్తె చెంపల మీద కొట్టింది. కొంతసేపు అయ్యాక మందాకిని అనే మూడో చెలికత్తె, యువరాణి గారు ఇంతలోనే అంతగా అలసిపోయిన కారణం నా ఒక్కదానికే తెలుసు. పూల చెట్ల నుంచి స్వయంగా ఒక మాలకు సరిపడేలా దోసెడు పువ్వులు కోశారు. వాటిని మాలకట్టి తెమ్మని నాకిచ్చేటప్పుడే ఆమె అలసిపోయిందని నేను గుర్తించాను. మీరిద్దరూ గమనించలేదు అన్నది మిగతా ఇద్దరు చెలికత్తెలకేసి చిరుకోపంగా చూస్తూ. మందాకిని మాట ముగించే లోపలే వజ్రప్రభ సంతోషంగా శయ్య మీద నుంచి లేచి తన మెడలోని రత్నాల హారాన్ని చెలికెత్తె మెడలో వేసింది. ఇది చూసి దతిమ్మ ఇద్దరికి ఎక్కడి లేని ఆశ్చర్యం కలిగింది. ఆ తరువాత కొంతసేపటికి వజ్రప్రభ నిద్రపోగానే మరీచిక, మరుద్వతి మందాకిని అంతఃపురంలోని ఒక మారుమూల గదికి లాక్కుపోయి, ఏమే మందాకిని, మన రాకుమారి రూపురేఖా విలాసాలు ఎటువంటివో నీకు తెలియనివి కాదు కదా. స్థూలంగా ఉన్న మోటుగా కనిపించని వాళ్లను మనం ఎరుగుదాం. కానీ రాకుమారి స్థూలమే కాదు, కాస్త మోటుగా కూడా ఉంటుందని లోగడ నువ్వే అన్నావు, అవునా అని అడిగారు. ఆ మాట నిజమే అన్నది మందాకిని. మరి అటువంటి యువరాణి దోసెడు పువ్వులు కోసి అలసిపోతుందా? ఆమె అంత సుకుమారా? ఆమె ప్రాపకం కోసం ముందు ముందు నువ్వు ఎన్ని అబద్ధాలైనా ఆడగలవు అంటూ చెలికత్తెలిద్దరూ మందాకిని దెప్పిపొడవసాగారు. మందాకిని ఒకటి రెండు క్షణాలు మౌనంగా ఊరుకుని చిన్నగా నవ్వుతూ, నేనాడినవేం అబద్ధాలు కావు. ఇతరుల మనస్సు నొప్పించని మంచి మాటలు సాధారణంగా రాకుమార్తెలు లావణ్యవతులుగా కుసుమ కోమలంగా ఉంటారని అందరూ అనుకుంటారు కదా, కానీ మన రాకుమార్తె అందుకు పూర్తిగా భిన్నం. ఆ సంగతి ఆమెకు బాగా తెలుసు. అందుకే ఆమె తన రూపాన్ని ఎవరైనా సూచనప్రాయంగా గుర్తు చేసినా సహించదు అన్నది. అంటే ఇంతకు ముందు మేము ఆమెతో ఆమె స్థూలకాయురాలని మోటుగా ఉంటుందని అన్నామనే అని అడిగారు చెలికత్తెలిద్దరూ కోపంగా. అంత కోపం ఎందుకు, నేను చెప్పేది వినండి అంటూ మందాకిని ఇలా అన్నది. రాకుమారి అంత ఎండలో ఉద్యానవనమంతా పరిగెత్తుతూ దాగుడు మూతలాడిందని మీరన్నారు. అంతేకాక సరస్సులో గంటల తరబడి ఈతలు కొట్టడం సంగతి తెచ్చి అది మగవాళ్లకు కూడా సాధ్యపడదని చెప్పారు. ఇందువల్ల ఆమెకు మీరు తమ స్థూలకాయాన్ని మోటుతనాన్ని గుర్తు చేస్తున్నారన్న కోపం వచ్చింది. నేను ఆమె మనసులోని బాధ గుర్తించిన దాన్ని కనుక దోసెడు పువ్వులు కోసి అలసిపోయారన్నాను. ఆ మాటలు ఆమెకు తృప్తి కలిగించినాయి. మనుషుల స్వభావాలు అర్థం చేసుకుని మాట్లాడగలిగే ఇంగిత జ్ఞానం లేకనే మీరు బహుమానానికి బదులు చెంపదెబ్బలు తిన్నారు. మీరు మంచి స్నేహితురాండ్రు కనుక రత్నాలహారం ముగ్గురం పంచుకుందాం. మందాకిని చెప్పింది విని తృప్తిపడిన మరీచిక, మరుద్వతి రాకుమారి వజ్రప్రభ లాంటి వాళ్ళ దగ్గర ఎలా ప్రవర్తించాలో నువ్వు చెప్పిన తరువాత మాకు అర్థమైంది. ఇది ముందు ముందు మాకెంతో మేలు కలిగించే సంగతి. ఆ రత్నహారంలో మాకు వాటా అవసరం లేదు, నువ్వే ఉంచుకో అని మందాకిని మనసారా అభినందించారు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.